Hello friends, welcome to my channel Sandeep Telugu vlogs. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Let us start our episode.
వస్తుంది ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. మరికొద్దిసేపట్లో
Hyderabad 129.
Achampet Hyderabad శ్రీశైలంని ఈ రోడ్ కలుపుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లో వచ్చేసి అది హైదరాబాద్ రోడ్ అనమాట.
పూలనే కడతాయి.
ఇక్కడ నుంచి శ్రీశైలం ఒక 98 కిలోమీటర్స్ ఉంటుందంట.
ముందు టెంపుల్ ఉంది
ఇక్కడ మా చుట్టాలు వస్తున్నారు కాబట్టి మేము ఇక్కడ వెహికల్ని పార్క్ చేసాం. కానీ ఇక్కడ మా డ్రైవర్ అన్న ఏం చెప్తున్నాడు అంటే ఇక్కడ లాంగ్ టర్న్ కాబట్టి పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చే అవకాశం
మేము బంద్
అవును, పెద్దగా వచ్చినప్పుడు ఇబ్బంది.
ఉంది అని వెహికల్ని కొంచెం పక్క కాపాలని చెప్పాడు. కాబట్టి కొంచెం ముందుకెళ్ళి ఆపాం.
అది తిడతారు వాళ్ళు.
అవునండి.
ఏడన్నా.
లోకల్ లోకల్కి
ఈ డ్రగ్స్ దానివల్లనే
ఉండు ఇట్లా పోదాము. ఉండు, ఉండు. అరే
ఇంకా గుడికాడికి పోయి ముందర.
అదే అది చెంచులక్ష్మి మ్యూజియం ఉండే ఇట్లా
ముందర
ఫ్రెండ్స్, మొత్తానికి మనం మునుండు చెక్ పోస్ట్కి అయితే వచ్చేసాం.
రైట్ సైడ్ చెంచులక్ష్మి మ్యూజియం అని ఉండే.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కొన్ని కార్లని ఎందుకు ఆపారు.
ముందర చెరుకట్ట
మళ్ళీ ఈరోజు ఏదో పోలీస్ మామూలు ఈరోజు చెక్కింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిండ్రు. వీళ్ళకు ఇదే పని ఉన్నట్టుంది. ఇది వీళ్ళు 100 కార్లలో 100 కార్లను ఇదే పట్టుకోరు, 100లో ఒక 2-3 కార్లు పట్టుకుంటారు. దాంట్లో మా కారు ఒకటి. చెక్కింగ్ ఎంక్వైరీ నడుస్తుంది.
ప్లాస్టిక్ ఉండొద్దంట.
ఇక్కడ మా ఒకడు వచ్చేసి ఇక్కడే వస్తున్నాడు. బాధ ఏందో చూద్దాం.
ఏం లేవు.
ఏం చెప్పు, నీ ప్రాబ్లం ఏంది? అరే మా దగ్గర ఎక్కడవే కవర్ లేదా మాతోటి? నువ్వు ఏదో 2-3 కార్లు ఆపుతావు ఎప్పుడు చూసినా. వస్తున్నా వస్తున్నా పా పా. చూసాడా ఫ్రెండ్స్ వీనికి ఎంత పవర్ ఉందో.
ఏముండే ప్లాస్టిక్?
వీడికి చెక్కింగ్ చూపించాలంట, చూపించకపోతే అది 5,000 ఫైన్ అని చెప్తున్నాడు. ఇలాంటి వాళ్ళపైన మన ఏసీబీ అనేది చాలా ఫోకస్ చేయాలి. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వచ్చేసి వీళ్ళకు ఎంతమంది రోజుకి 100 కాదు ఫ్రెండ్స్, కొన్ని వేల కార్లు వచ్చి వెళ్తుంటాయి. దానిలో ఎంతమంది అమాయకులను వీళ్ళు పట్టుకుంటారో. మా వాళ్ళైతే తగ్గేది అన్నట్టు ఫైట్ చేస్తూనే ఉన్నారు. వీళ్ళతోటి ఎప్పుడు మాకు ఇది ఒక టైంపాస్ అవుతుంది. ఎప్పుడు చూసినా ఈ శ్రీశైలం ఎప్పుడు వచ్చినా తోటి మా వాళ్ళకు వీళ్ళకి టగ్గఫర్ గొడవ అయితేనే ఉంటుంది. కానీ ఎప్పుడు అంటే ఎప్పుడు కాదు, వీళ్ళు పట్టుకున్నప్పుడు మాత్రమే. వీళ్ళు ఏం చెప్తున్నారంటే కవర్లు చూపియండి, లేకపోతే ఎంత అంటే మినిమం ఒక 5,000 వరకు ఫైన్ వేయాల్సి వస్తుంది అంటున్నారు. 5,000 అంటే వీళ్ళకేం అలవాటు ఫ్రెండ్, వీళ్ళకి వచ్చే గవర్నమెంట్ జీతం వస్తూనే ఉంటుంది. మళ్ళీ ఈ సైడ్ బిజినెస్ ఏందో నాకైతే 1% గిట్ట అర్థమవుతలేదు. అదే జరుగుతూనే ఉంది ప్రాసెస్. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉండే పోలీస్ వాళ్ళకైతే ఎంజాయ్ ఎంజాయ్. ఇలాంటి ఎంత మాది అంటే ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే మన తెలుగు స్టేట్స్ కాకుండా వేరే స్టేట్స్ గిట్ట వస్తారు కాబట్టి వాళ్ళు అమాయకంగా మోసపోయి వీళ్ళకు డబ్బులు ఇచ్చేస్తుంటారు. So be careful friends. మేము ఎప్పుడు వచ్చినా వీళ్ళకు రూపాయి కదే పైసా గిట్ట ఇయ్యం వీళ్ళకు. ఎందుకంటే మాకు తెలుసు ఏందో వీళ్ళు చేసే వ్యవహారం ఏందో మాకు మొత్తం క్లియర్ కట్గా తెలుస్తుంది కాబట్టి మేమైతే వీళ్ళ దగ్గర ఎప్పుడు వీళ్ళు అమౌంట్ కానీ ఏమైనా చెక్ చేయంటే మేము టైంపాస్ లైక్ తీసుకుంటాం అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇదే వీళ్ళతో వచ్చిన ఎప్పుడు బాధ. ఇప్పుడు వచ్చేసి మా వాళ్ళు వచ్చేసి దిగుతారు రంగంలోకి. నాకైతే దీన్ని చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అంటే ఏదో పెద్ద కామెడీ షో లాగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది మేము చెప్పడం కాదు, ఇది గవర్నమెంట్ చెప్పే రూల్స్, ఇవి అందరూ ప్రజలు పాటించాలని చెప్తున్నారు. ఒకసారి మీరే ఆలోచించండి, ఇది నిజమేనా?
Good job.
అదే ముందర కడతాం, అదే ముందర కడతాం.
ఏ వాళ్ళతోనే పెట్టుకుంటా.
హలో, సరే సరే.
రెండు నేను పెట్టేస్తాను. ఏం లేవు కదా, అలా కూడా లేవా?
నాని ఇక్కడ చూడు, నీ కాళ్ళ కింద ఆడ పెట్టుకోదు ఏం కత్తే.
ఉండండి, రెండు పెట్టేస్తాం, గుర్తు పెట్టేస్తాం. ఇక్కడ తినొద్దాం, కూర్చోండి.
అన్న మంచి పొడుగు.
చూడరా.
ఇక సినిమా షూటింగ్ గిద్దామని కాడ తీసినాక ఇది
యూట్యూబ్లో ఒకసారి ఫోన్ నీళ్ళు వేసి తీసారు, ఏం కాలే.
అవునా?
వాటర్ చూస్తే అట్లా అని చెప్పి గంటలు గంటలు పెట్టకూడదు.
అదే ఏం కాదు,
అనుకోకుండా పడితే ఏం కాదంతే. కావాలంటే టెస్టింగ్ బకెట్లో ముంచి చేస్తారు.
కరెక్ట్ మంచి వస్తలేదు, పైనుంచి వస్తుంది. ఇవి బాగుంటాయి బాగా లొకేషన్.
గుట్టలు ఏదో ఫారిన్ కంట్రీలో ఉన్నట్టుంటాయి
ఇక ఫారెన్ కంట్రీ అంటే ఇదే ఉంటాయి బా, ఇంకేముంటాయి?
అంతే.
ఇది మన తెలంగాణ సప్లై ఏరియా కరెంట్.
అంతే వరకు మన తెలంగాణ అదే ఇటు సగం.
ఇది కరెంట్ ఇదే కదా.
అవునా, నిన్ననేగా మనం చచ్చిపోయింది అంట.
సార్ చిన్నగా ఉంటాయి కదా గేట్లు, చిన్న గేట్లు కదా నాగార్జున సార్.
ఏవి గేట్లు ఎక్కువ ఉండే కానీ చిన్నవి. గేట్లు ఎక్కువ 32 గేట్లే ఉంటాయి. 36, 38, 32.
వినాయకులు వినాయకులు అన్నీ ఒక్కొక్క
ఏముంటాయి ఏముండవు.
ఓకే, పీపుల్ పోకులు ఉంటే అబ్బా ఉంటుంది. వస్తుంది ఆ లొకేషన్. ఎంత లో ఉంటుందా ఇక్కడ తీసుకోదా చదువుతుంది.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం Srisailam Dam పైకి వెళ్ళి టోటల్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి కంటెంట్స్ కొరకు మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో తీయడానికి మేము చాలా రిస్క్ తీసుకొని వెళ్తున్నాం. సెక్యూరిటీతో పర్మిషన్ తీసుకొని దాదాపు ఒక 1 వీక్ నుంచి ఇక్కడ పర్మిషన్ కోసం మేము వెయిట్ చేసి మీకోసం, సబ్స్క్రైబర్స్ కోసం, వ్యూయర్స్ కోసం ఈ వీడియో తీయడం అయితే జరిగింది. సో ఎంతో రిస్క్ తీసుకొని ఈ డ్యామ్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో మీరు మా సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి మంచి కంటెంట్స్ కొరకు మేము త్వరగా రీసెర్చ్ చేస్తాం ఫ్రెండ్స్. అలాగే టోటల్ వీడియోని చూసేయండి. ఈ డ్యామ్ అనేది జవహర్లాల్ నెహ్రూ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు దీన్ని శంకుస్థాపన చేశారు. దీని టోటల్ హైట్ వచ్చేసి 885 ఫీట్స్ ఉంటుంది. మీకు డిఫరెంట్ టూ సైడ్స్ నుంచి చూస్తే కనుక ఇక్కడ వాటర్ ఉంది కాబట్టి మీకు లోతు అంత తెలియడం లేదు. కానీ వాటర్ ఆపోజిట్ చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్ ఎంత లోతు ఉందో. సో ఇక్కడ పెద్ద పెద్ద బ్రిడ్జ్ పైన పెద్ద పెద్ద మోటార్స్తో ఫిక్స్ చేశారు. ఇది ఎంత కంట్రోల్ చేస్తుందంటే దీని కెపాసిటీ అనేది చాలా హెవీగా ఉంటుంది.
స్పీడ్ స్పీడ్ స్పీడ్
ఇక్కడ మీరు చూస్తుంటే కనుక రైట్ సైడ్ ఈ రూమ్ వచ్చేసి లోపల లిఫ్ట్ ఉంటుంది friends.
ఎత్తుకుపోతుంది.
Total up to ground floor వరకు లిఫ్ట్ కనెక్షన్ ఉంటుంది. దీనిలో 3 స్టేజ్లు ఉంటాయి.
వద్దులే, చిన్నగా అన్ని కరెంట్ ఉంటాయి.
సో ఎవరికైనా ఎక్కడన్నా ఇది ప్రాబ్లం ఉంటే కనుక ఆఫీసర్లు వచ్చి దీన్ని టోటల్ చెక్ చేయడానికి ఇక్కడ రైట్ సైడ్ లిఫ్ట్ ఉంటుంది.
నీకు అన్నీ కావాలి.
చూస్తే కనుక మీరు పెద్ద పెద్ద సౌండ్స్, పెద్ద పెద్ద మోటార్ల సౌండ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్.
పాతాళ గంగ పైన నడుస్తున్నాం.
ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది టోటల్ కొన్ని వేల టన్నుల వెయిట్ అయితే ఆపుతుంది ఫ్రెండ్స్. అంత పటిష్టంగా అంత దృఢంగా దీన్ని నిర్మించారు. ఆ కాలంలో టెక్నాలజీ లేకున్నా ఒక ప్లాన్ స్టడీ చేసి దీన్ని రూపకల్పన చేశారు. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరు చేయలేని రిస్క్ తీసుకొని మేము యూట్యూబర్స్లో మీరు చూడొచ్చు, ఎవ్వరు ఇలాంటి సాహసం చేయలేరు. ఇక్కడ పర్మిషన్ కూడా తీసుకోలేరు. ఇక్కడ చూడొచ్చు మీరు వ్యూ ఎలా ఉందో. Total middle of the dam మనం ఇప్పుడు ఉన్నాం.
అంతే అన్ని గేట్లు.
ఇక్కడ చూడొచ్చు ఎన్నో సంవత్సరాల నుంచి ఇది ఉంది.
ఆ కాలంలో కూడా టెక్నాలజీని ఆ విధంగా వాడుకున్నారు కాబట్టి ఇది ఇంత ఇంత దృఢంగా ఉంది ఫ్రెండ్స్. సో చూడొచ్చు మీరు ఎంత లోతుగా ఉందో. ఇప్పుడు వచ్చేసి మన శిఖరేశ్వరం పైన ఉన్నాం ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇప్పుడు నేను వచ్చేసి శిఖరేశ్వరం టోటల్ పీక్లో ఉన్నాం మనం. ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే కనుక శ్రీశైలం 4 రాజగోపురాలు ఉంటాయి. అలాగే శ్రీశైలం గర్భగుడి ఇక్కడ నుంచి కనిపిస్తుందని భక్తుల నమ్మకం. ఇది పూర్వం నుంచి ఇలాగే కొనసాగుతుంది కాబట్టి ఇక్కడ ఇది నిర్మించారు. ఇది శ్రీశైలంకి చాలా హైట్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తే కనుక ఈ నంది అనేది ఈ నంది కాదు ఫ్రెండ్స్, ఇది గ్రౌండ్లో దీని స్టేజ్ ఏదైతే ఉందో అదైతే ఒరిజినల్ది. కానీ ఆ నంది అనేది భక్తులు దాన్ని తిప్పి తిప్పి పట్టుకొని దాన్ని విరగొట్టడంతో దాని ప్లేస్లో ఇంకో కొత్త నంది విగ్రహం అనేది అమర్చారు ఇంకా దేవస్థానం కమిటీ. సో ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. కానీ ఈరోజు క్రౌడ్ అయితే చాలా తక్కువ ఉంది, చూడొచ్చు ఫ్రెండ్స్.
వెళ్ళు.
నేను ఎంతో ఎగ్జైట్మెంట్తో చూశాను, కానీ నేను గర్భగుడి అయితే చూడలేకపోయాను. కానీ 4 రాజగోపురాలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. కానీ భక్తుల నమ్మకం అది. చూడొచ్చు వాతావరణం అనేది మేఘాలు ఎంత ప్రశాంతంగా ఉందో.
ఉమ్. ఇది ఒక్కసారి మంచి పెట్టు.
జస్ట్లో మిస్ ఫ్రెండ్స్, కింద పడుతుంటే నేను. ఒక్కసారి మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం దోర్నాల రూట్లో అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి విజయవాడ వెళ్తున్నాం ఫ్రెండ్స్. Early morning.